దీపమంటే చీకటులను తొలగించేది, దీపమంటే బ్రతుకున సిరి కలిగించేది, దీపమంటే చిరుకాంతులు వెదజల్లేది, దీపమంటే పాపాలను కాల్చేసేది. సూర్యుడొక్క దీపం, ఆ చంద్రుడొక్క దీపం, మన తనువును ఆడించే ప్రాణమొక్క దీపం. సూర్యుడొక్క దీపం, ఆ చంద్రుడొక్క దీపం, మన తనువును ఆడించే ప్రాణమొక్క దీపం. దీపమంటే చీకటులను తొలగించేది, దీపమంటే బ్రతుకున సిరి కలిగించేది. జ్ఞానమొక్క దీపం, ఆ ధ్యానమొక్క దీపం, మన కర్మను మోసేటి కాలమైన కవనం. జ్ఞానమొక్క దీపం, ఆ ధ్యానమొక్క దీపం, మన కర్మను మోసేటి కాలమైన కవనం. దీపమంటే చిరుకాంతులు వెదజల్లేది, దీపమంటే పాపాలను కాల్చేసేది. దీపమంటే జ్ఞానం రా, దీపమంటే యోగం రా, దీపమంటే సమరం రా, దీపమంటే అమరం రా. దీపమంటే జ్ఞానం రా, దీపమంటే యోగం రా, దీపమంటే సమరం రా, దీపమంటే అమరం రా. దీపమంటే తరతరాల మూలధనం రా, దీపమంటే జీవన భృతి ప్రాణస్వరం రా. కన్నీటిని కాల్చేటి అగ్నిగుణం రా, కష్టాలను కడదేర్చే అగ్నిస్వరం రా. దీపం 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 దీపం.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
మూర్ఖత్వం కాదు, మూఢత్వం కాదు, ముక్కంటి తత్వం మాది. మేము హిందువులం.
సిద్ధలక్ష్మి రహస్య పూజా విధానాలు. గత వారం దీపారాధనకు, జపసాధనకు ఏ ఏ ప్రాంతాలలో చేస్తే ఉత్తమ ఫలితాలను ఇస్తాయో తెలుసుకున్నాం. గత వారంలో తులసి చెట్టుకు దీపారాధన చేయటం వలన, తులసి చెట్టు వద్ద జపసాధన చేయటం వలన కలిగే ఫలితాలను గురించి తెలుసుకున్నాం. ఈ వారం రావి చెట్టు యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. రావి చెట్టు దగ్గర దీపారాధన చెయ్యటం వలన కలిగే ఫలితాలను గురించి, రావి చెట్టు క్రింద జపసాధన చేయటం వలన కలిగే సిద్ధులను గురించి తెలుసుకుందాం. రావి చెట్టు క్రింద ఉదయ సంధ్యా సమయంలో దీపారాధన చేయటం వలన జ్ఞానశక్తి అభివృద్ధి అవుతుంది. అలాగే ఉదయ సంధ్యా సమయంలో ధ్యానం చేయటం వలన ఆకర్షణ శక్తి, యవ్వన శక్తి అభివృద్ధి అవుతుంది. సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయటం వలన దుష్టగ్రహ వశీకరణ శక్తి లభిస్తుంది. విచిత్రమైన విషయం ఏమిటంటే, ఎదుటివాడి మనసులోని ఆలోచనలను ముందే చెప్పగలిగే కర్ణ పిశాచి సాధన సిద్ధి పొందాలంటే రావి చెట్టు క్రింద ముప్పది మూడు అంగుళాల ఎత్తు, ముప్పది మూడు అంగుళాల వెడల్పు, ముప్పది మూడు అంగుళాల పొడవు గల పీఠం పైన రావి చెట్టుకు దక్షిణం వైపు స్థానంలో కూర్చొని ఎవరూ లేని సమయంలో మనుషులు తిరగని చోట రావి చెట్టు క్రింద ఏకాంతంగా కూర్చొని ఏకదీపం ఏర్పాటు చేసుకొని దీపాన్ని చూస్తూ జపసాధన చేయటం వలన కర్ణ పిశాచిని సిద్ధి లభిస్తుంది. ఎవరికైతే కర్ణ పిశాచిని సిద్ధి లభిస్తుందో వారికి ఎదుటివారి మనసులో ఏముందో చెప్పగలిగే శక్తి లభిస్తుంది. ఒక్కసారి కర్ణ పిశాచిని సిద్ధి లభిస్తుందో వారు ప్రతి అమావాస్యకు అలాగే ప్రతి పౌర్ణమికి దీక్షను ఏర్పాటు చేసుకొని కర్ణ పిశాచిని శాంతి చేయాల్సి ఉంటుంది. కర్ణ పిశాచిని రక్షణ కవచము కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే బ్రతికి ఉన్నన్నాళ్ళు నిత్య యవ్వనంతో జీవిస్తారు. దేవాలయాలలో ఉండే రావి చెట్ల వద్ద దీపారాధన జప సాధన, ప్రదక్షిణ నమస్కారాలు చేయటం వలన వంశ అభివృద్ధి కలుగుతుంది. ప్రతిరోజు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేస్తే దరిద్ర బాధ నివారణ కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలలోపు మౌనంగా రావి చెట్టు దగ్గర అరవై నాలుగు రోజులు క్రమం తప్పకుండా దీపారాధన చేయటం వలన ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో అభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఒక్క విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ప్రయత్నం చేయకుండా దేనిని సాధించడం సాధ్యం కాదు. కాబట్టి ప్రయత్నాలను చేస్తూ దీపారాధన చేస్తే తప్పకుండా మీ యొక్క కోరికలను నెరవేర్చుకోవచ్చు. వచ్చే వారం మరిన్ని విషయాలను గురించి తెలుసుకుందాం.
ఏకదీపం మహాతేజం జ్ఞాన విజ్ఞానసాగరం. ఓం శాంతి శాంతి శాంతి.